మీ అందరికీ శుభాభివందనములు. పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను. మొదటి కొరింథీ 10:12. తాను నిలుచున్నానని తలంచుకుని వాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను. దేవుని ప్రజలు ఆత్మీయంగా పడిపోవడానికి సాతాను తీసుకుని వచ్చే పరిస్థితులు. ఒకటి, అహంకారమైన మనసు, గర్వము. సామెతలు 16:18. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. రెండు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. మొదటి యోహాను 2:16. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. మూడు, తప్పు బోధ, తప్పు సిద్ధాంతము. రెండో పేతురు పత్రిక 3:17. ప్రియులారా, ఈ సంగతులు మీరు ముందుగా తెలుసుకున్నారు కనుక నీతి విరోధులు తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి. నాలుగు, దేవుని సంఘాలలో అక్రమం విస్తరింపజేసి దేవుని ప్రజల్లో ఉన్న మొదటి ప్రేమను పోగొట్టుట ద్వారా పడిపోనట్లు చేయుచున్నారు. ప్రకటన 2:4. అయినను నీవు మొదటి ప్రేమను విడిచి వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితి నుండి పడిపోతివో జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయుము. అట్లు చేసి మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేసెదను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మీ ఘనమైన మాటలు వినిన మీ బిడ్డలను, వారి కుటుంబములను, వారి సంఘములను నిండారులుగా దీవించి ఆశీర్వదించండి ప్రభువా. సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి, రక్షణ కోరుకుని వారికి రక్షణ అనుగ్రహించమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు సమర్పించి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. ఈ మెసేజ్ని షేర్ చేసిన వారందరికీ, సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ దేవుడు నిండారులుగా దీవెనలు, ఆశీర్వాదములు కుమ్మరించును గాక. ఆమేన్, ఆమేన్.